No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఇందులో కనిపించేది గట్టి కాకి కోడి పుంజు అండి. మంచి టాప్ క్వాలిటీ కలిగిందండి. ఇది భీమవరం జాతికి చెందిన మెట్టవాటానికి సంబంధించిన కోడి పుంజుగా బ్రదర్ మనం తెలియజేస్తున్నారండి. దీని ఏజ్ వచ్చేసి పదకొండు నెలలు అంటండి. హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ నాలుగు కేజీలు ఎబో ఉంటుందంటండి. ఇది మంచి టాప్ క్వాలిటీ టాప్లోని సంబంధించిన పుంజుగా బ్రదర్ చెప్తున్నారండి. దీని అడ్రస్ వచ్చేసి తుని, తూర్పుగోదావరి జిల్లా అండి. ఆయన పేరు తాతారావు గారండి. మంచి టాప్ క్వాలిటీ కలిగిందండి. దీని యొక్క ధరను బ్రదర్ మనకు పన్నెండు వేలుగా చెప్పారండి. పన్నెండు వేలు, వెయ్యి రూపాయలు డిస్కౌంట్, పదకొండు వేలు ఫైనల్ ప్రైస్గా చెప్పారండి ఈ పుంజు యొక్క కాస్ట్. ఈ పుంజుకి హైదరాబాద్ అన్న హైదరాబాద్, ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఉందండి. హైదరాబాద్ అయితే బ్రదర్ కూకట్పల్లి ఈ రూట్లో అయితే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్పారండి. ట్రాన్స్పోర్ట్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళే పెట్టుకోవాలని చెప్పారండి. హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ నాలుగు కేజీలు అబోవ్ అండి. ఏజ్ పదకొండు నెలల వయసు కలిగిన కోడి పుంజండి ఇది. దీని యొక్క ధరను బ్రదర్ పన్నెండు వేలు చెప్తున్నారండి. పదకొండు వేలు ఫైనల్ ప్రైస్గా ఇస్తామని చెప్పారండి. హైదరాబాద్ అయితే కూకట్పల్లి ఆ రూట్లో ట్రాన్స్పోర్ట్ ఇస్తామని చెప్పారండి. ఏపీ, తెలంగాణ కూడా ఈ పుంజుకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. ఎవరైతే తీసుకుంటారో వాళ్ళే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకోవాలని చెప్పారండి. ఆయన పేరు తాతారావు గారు. అడ్రస్ తుని, తూర్పుగోదావరి జిల్లా అండి. ఇది మంచి టాప్ క్వాలిటీ కలిగిన గట్టి కాకి కోడి పుంజండి. ఇది కూడా పెద్ద రేంజ్, పెద్ద పందానికి పెద్ద పెద్ద రేంజ్కి వస్తుందని బ్రదర్ తెలియజేశారండి. కావాల్సిన వాళ్ళు ఆయన నెంబర్ నేను టైటిల్లో అండ్ స్క్రీన్ మీద ఇస్తున్నానండి. చూసి నచ్చి కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు అని. అనవసరంగా టైం పాస్ కాల్స్ అయితే బ్రదర్ చేయొద్దని చెప్పారండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి friends. Okay friends, bye friends.